హాయ్ అండి, నమస్తే. ఈరోజు క్రికెట్ బిట్స్ గురించి చెప్పబోతున్నాను.
మొదటిసారిగా క్రికెట్ నియమాలను తయారు చేసింది ఎవరు? Melbourne Cricket Club M C C.
Board of Control for Cricket in India B C C I ఏర్పడిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. క్రికెట్లో రివర్సింగ్ అనగా అర్థం ఏంటి? ఎంపైర్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం.
క్రికెట్ బంతి బరువు ఎంత ఉంటుంది? నూట యాభై ఐదు పాయింట్ తొమ్మిది నుంచి నూట అరవై మూడు గ్రాములు ఉంటుంది. ఒక బ్యాట్స్మెన్ ఒక టెస్ట్లో రెండు ఇన్నింగ్స్లోనూ సున్నా పరుగులకే అవుట్ అయితే ఏమంటారు? Begging player. ఒక బాల్ కూడా ఆడకుండా మొదటి బంతికే అవుట్ అయితే ఏమంటారు? Golden duck. క్రికెట్లో రాంగ్ వన్ అని దేనికి పేరు? గూగ్లీ. క్రికెట్ టైగర్ అని ఎవరిని పిలుస్తారు? నవాబ్ పటౌడీ. క్రికెట్ను కామన్వెల్త్లో ప్రవేశపెట్టిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. క్రికెట్లో సర్ బిరుదు ఇచ్చే దేశం ఏది? ఇంగ్లాండ్. భారతదేశ క్రికెట్ ఆటలో మొదటి అర్జున అవార్డు గ్రహీత Salim Durani. The Mecca of cricket అని దేనికి పేరు? లార్డ్స్ మైదానం, ఇంగ్లాండ్. ఫ్లడ్లైట్ల వెలుతురులో మొదటి వన్డే మ్యాచ్ ఏ సంవత్సరంలో జరిగింది? పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్ ఇరవై ఏడు. క్రికెట్లో వికెట్ కీపర్కు స్క్వేర్ లెగ్ ఫీల్డర్కు మధ్య ఉండవలసిన ఫీల్డర్స్ సంఖ్య ఒకరు. టాస్ గెలిచిన కెప్టెన్ తన నిర్ణయాన్ని ప్రకటించడానికి గల సమయం పది నిమిషాలు. నాన్ పవర్ ప్లే ఓవర్లో ముప్పై యార్డ్స్ సర్కిల్ లోపల తప్పనిసరిగా ఉండవలసిన ప్లేయర్ల సంఖ్య నలుగురు. క్రికెట్ బాల్ వేగాన్ని కొలిచే పరికరం రాడర్ గన్ మిషన్. క్రికెట్ బ్యాట్ను ఏ కలపతో తయారు చేస్తారు? Willow wood. Cricket ఆటకు సంబంధించి వన్ మోర్ ఓవర్ పుస్తక రచయిత ఈఏఎస్ ప్రసన్న. మొదటి హ్యాట్రిక్ సాధించిన ఇండియన్ బౌలర్ చేతన్ శర్మ. క్రికెట్లో మూడవ వికెట్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? పదిహేడు వందల యాభై ఐదు. మొదటి టెస్ట్ మ్యాచ్ ఏ ఏ దేశాల మధ్య ప్రారంభించినారు? ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ మధ్య. మొదటి టెస్ట్ మ్యాచ్ ఏ సంవత్సరంలో ప్రారంభించారు? పద్దెనిమిది వందల డెబ్బై ఏడు. క్రికెట్ క్లబ్ ఇండియాను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? పద్దెనిమిది వందల డెబ్బై రెండు. క్రికెట్ క్లబ్ ఆఫ్ ఇండియాను ఎక్కడ ప్రారంభించారు? కలకత్తాలో. క్రికెట్ మొదటి వరల్డ్ కప్ను ఎక్కడ ప్రారంభించారు? ఇంగ్లాండ్లో. క్రికెట్ మొదటి వరల్డ్ కప్ను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. క్రికెట్ మొదటి వరల్డ్ కప్ విజేత ఎవరు? West Indies team.
క్రికెట్లో ఎన్ని అవుట్లు ఉంటాయి? పది. అవి bowled, timeout, catch, handle the ball, hit the ball twice, hit wicket, L B W, leg before wicket, obstructing the field, run out, stumped. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Keep watching.